క్రికెట్ అభిమానులకు అసలైన పండుగ మొదలైంది. ఆసియా కప్ ముగిసిన వెంటనే మరో మెగా టోర్నీకి తెరలేచింది. ఎంతో ప్రతిష్టాత్మకమైన ఐసీసీ మహిళల వన్డే ప్రపంచ కప్ 2025 టోర్నీ నేటి నుంచి ప్రారంభం కానుంది. భారత ఆతిథ్యం ఇస్తున్న ఈ టోర్నీలో ఆరంభ మ్యాచ్లో టీమిండియా, శ్రీలంక జట్లు తలపడనున్నాయి. అస్సాంలోని గువాహటిలో ఈ ఆసక్తికర పోరుకు వేదికైంది. స్వదేశంలో జరుగుతుండటంతో ఈ ప్రపంచ కప్ లో భారత జట్టు హాట్ ఫేవరెట్ గా బరిలోకి దిగుతుంది. మరోవైపు డిఫెండింగ్ ఛాంపియన్ ఆస్ట్రేలియా తమ టైటిల్ను నిలబెట్టుకోవాలని పట్టుదలగా ఉండగా దక్షిణాఫ్రికా జట్టు ఎలాగైనా ఉవ్విళ్లూరుతోంది. నెల రోజులకు పైగా సాగే ఈ మెగా ఈవెంట్ కోసం దేశంలోని 4 ప్రముఖ స్టేడియాలు సిద్ధమయ్యాయి. తెలుగు రాష్ట్రాల్లో అభిమానులకు సంతోషం కలిగించే విషయం ఏంటంటే ఈ ఆతిథ్య నగరాల జాబితాలో విశాఖపట్నం కూడా చోటు దక్కించుకుంది. ఇదిలా ఉండగా భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో పాక్ ఆడే మ్యాచ్లను శ్రీలంకకు తరలించారు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత ఇరు దేశాల మధ్య సంబంధాలు మరింత క్షీణించడంతో ఐసీసీ నిర్ణయం తీసుకుంది. దీంతో పాకిస్తాన్ ఆడే మ్యాచ్లన్నీ కొలంబో వేదికగా జరగనుండగా మిగతా అన్ని మ్యాచ్లకు భారత్ ఆతిథ్యం ఇవ్వనుంది.